హాయ్ అండి, welcome back my channel. నేను మీ స్వాతి. ఇవాళ మన రెసిపీ వచ్చేసి పచ్చి టమాటా నిల్వ పచ్చడి అండి. ఒక్కసారి ఈ పచ్చడి రుచి చూసారంటే జన్మలో మర్చిపోరండి. టేస్ట్ అయితే అంత బాగుంటుంది. చేయడం కూడా చాలా తేలికండి, సింపుల్గా చేసుకోవచ్చు. చేను దగ్గరికి వెళ్ళగానే టమాటా చెట్ల నిండా నిగనిగలాడుతూ టమాటా కాయలు కనిపించాయండి. అవి చూడగానే వెంటనే పచ్చి టమాటాల పచ్చడి చేయాలనిపించిందండి. అది కాకుండా మీకు కూడా ఈ రెసిపీ పరిచయం చేసినట్టుంటుందని చేశానండి. ముందుగా టమాటాలన్నీ శుభ్రంగా కడిగి తడి లేకుండా తుడిచి ఆరబెట్టుకోండి. తర్వాత మీకు కావాల్సిన సైజులో ముక్కలు కట్ చేసుకోండి. కట్ చేసుకున్న టమాటా ముక్కల్లోకి ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ ఉప్పు వేసి కలుపుకోండి. అది సరే కానీ చిరాగ్గా చెయ్యేందక్క స్పూన్తో కలిపేదానికి అని మనసులో అనుకుంటున్నారా? చేయితో కలిపితేనే ముక్కలకు ఉప్పు పసుపు అనేది బాగా పడుతుందండి. మీకు నచ్చకపోతే స్పూన్తో అయినా కలుపుకోవచ్చు. కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని పక్కన పెట్టుకోండి. ఎక్కువసేపు అవసరం లేదండి, ఒక్క 10 నిమిషాలు పెట్టుకుంటే సరిపోతుంది. ఈలోగా మిగతా ప్రాసెస్ చేసుకోవచ్చండి. నేనైతే హాఫ్ కేజీ చేస్తున్నానండి. మీరు దీన్ని బట్టి ఎక్కువ క్వాంటిటీ చేయాలనుకుంటే మసాలాలు అడ్జస్ట్ చేసుకోవచ్చు. ముందుగా స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని 2 స్పూన్ల వరకు ధనియాలు వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోండి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత చిటికెడు మెంతులు, 1.5 స్పూన్ వరకు ఆవాలు, ఒక స్పూను జీలకర్ర కూడా వేసుకొని అన్నిటినీ బాగా ఫ్రై చేసుకోండి. సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటే మాడిపోకుండా ఉంటాయండి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని అవి చల్లారేలోపు వెల్లుల్లిపాయలని కచ్చాపచ్చాగా దంచుకోండి. ఈలోగా మసాలాలు చల్లారిపోయి ఉంటాయి కదా, వాటిని కూడా మెత్తగా పొడి చేసుకోండి. 10 నిమిషాలు టమాటా ముక్కల్ని పక్కకు పెట్టాం కదా, వాటిలలో చూడండి ఉప్పు పసుపు కలిపాం కదా, నీళ్ళు అనేది ఎలా ఊరాయో. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలండి. ఒక 100 నుంచి 150 గ్రాముల వరకు ఆయిల్ పడుతుందండి. నేనైతే పల్లి నూనె వేసాను, మీరు ఏ ఆయిల్ వాడితే అది వేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత ఎండుమిర్చి వేసుకోండి. నేను ఎండుమిర్చి కట్ చేయలేదండి, అలా కాయల్లానే వేసాను. తర్వాత జీలకర్ర, కరివేపాకు, పోపు గింజలు కూడా వేసుకోండి. అలాగే అర స్పూను పసుపు కూడా వేసుకోండి. ఇందాక ముక్కల్లో మనం స్పూన్ వేసాం కదా, అందుకే తాలింపులో అర స్పూన్ వేసుకుంటే సరిపోతుందండి. వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఆ తర్వాత వెల్లుల్లిపాయ ముద్ద కూడా వేసుకొని కలుపుకోండి. వెల్లుల్లిపాయ ముద్ద స్టవ్ ఆఫ్ చేసిన తర్వాతనే వేసుకోవాలండి. బాగా వేడి మీద వేస్తే నూనె పొంగిపోతుంది. ఆ తర్వాత ముందుగా పొడి చేసి పెట్టుకున్న మసాలాలు వేసుకోండి. తర్వాత మీ టేస్ట్కు తగ్గట్టుగా ఉప్పు కారం కూడా వేసుకోండి. పచ్చడిలో కొంచెం కారం ఎక్కువగానే పడుతుందండి. నేనైతే 4 స్పూన్ల వరకు కారం, అలాగే 3 స్పూన్లు ఉప్పు వేసానండి. ముక్కల్లో ఇందాక ఒక స్పూన్ వేసాం కదా, అందుకే ఒక స్పూను తగ్గించి వేసానండి. అన్నీ వేసుకున్న తర్వాత కారం మసాలాలు ఒకసారి బాగా కలుపుకోండి. ఇవన్నీ స్టవ్ ఆఫ్ చేసిన తర్వాతనే వేసుకోవాలండి. వేడి మీద వేస్తే కారం చేదొస్తుంది, అలాగే నలుపు కూడా వస్తుందండి. ఇప్పుడు టమాటా ముక్కలు కూడా వేసి కలుపుకోండి. అందులో ఉన్న నీళ్ళు ఏం పారబోయాల్సిన అవసరం లేదండి. టమాటా ముక్కలు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. నేనైతే ఒక 2 స్పూన్లు నిమ్మరసం వేసానండి. నిమ్మరసం అనేది ఆప్షనల్ అండి, మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయండి. టమాటాలు కూడా పులిపే ఉంటాయి కదా, ఆ పులుపైన సరిపోతుందండి. టమాటా పచ్చడి రెడీ అయినట్టేనండి. ఈ పచ్చడి 2-3 నెలల వరకైనా నిల్వ ఉంటుంది. మీరు తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. Thanks for watching అండి.